సో ప్రస్తుతం మనకి అమ్మవారి ఆలయంలో వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లి కళ్యాణం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ సంవత్సరం 2024లో జూలై 9వ తారీఖున కళ్యాణ మహోత్సవం జరగబోతుంది. దానికి సంబంధించి అమ్మవారికి చీరలు అనేవి నేయడం జరుగుతుంది. దీనికోసం పోచంపల్లి నుండి ఇక్కడికి మగ్గం తీసుకొచ్చి అమ్మవారి సమక్షంలోనే అమ్మవారికి పట్టు చీరలు అనేవి నేస్తూ ఉన్నారు. పోచంపల్లి పట్టు శారీ, ఇక్కత్ శారీస్ అనేవి నేస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటి, ఎన్ని రోజులు టైం పడుతుంది, అవి కాస్ట్ ఎంత ఉంటాయి, అసలు ఎప్పటి నుండి నేస్తున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. చీర వచ్చేటప్పటికి ఎస్ఎస్ జయరాజ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఆయన పద్మశాలి సంఘం కార్యదర్శి అనమాట. ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఎప్పటి నుండి ఇది చీరలు నేర్పించడం ఆయన చేస్తూ ఉన్నారు అనేది. నమస్తే అండి.
నమస్తే అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ఈ యొక్క మగ్గం పనిని నియమనిష్టలతోటి దేవాలయ ప్రాంగణంలో పరిశుభ్రమైన వాతావరణం తయారు చేయాలన్న సత్సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో అటు తర్వాత శ్రీ గణపతి దేవాలయం, భద్రాచలం మరియు సికింద్రాబాద్ యొక్క హనుమాన్ దేవాలయము జయంతి సందర్భంగా మరి కర్మన్ ఘాట్లో అష్టలక్ష్మి దేవాలయంలో విశిష్ట గల దేవాలయాల్లో ఇప్పటి వరకు 36 సార్లు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఓకే, మనకి ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఎప్పటి నుండి ఇస్తున్నారండి?
గత 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఎల్లమ్మ దేవాలయంలో కూడా ఇయ్యాలన్న సత్సంకల్పంతో మేము గతంలో సంప్రదించినప్పుడు దేవాదాయ శాఖను, ఇక్కడ ఉన్న చైర్మన్, ఈవో గారులను సంప్రదించినప్పుడు వాళ్ళ యొక్క అనుమతితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు మేము ఒక 100 దేవాలయాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలన్న సత్సంకల్పంతో నేనున్నాను.
మనకి ఇది చీరలో మనకి గోల్డ్ కలుస్తుంది అన్నారు కదా జరీలో, అది ఈచ్ శారీ వచ్చేటప్పటికి ఎంత కాస్ట్ పడే అవకాశం ఉంటుంది?
ఇందులో గోల్డ్ ఏమి కలపట్లేదు, గోల్డ్ కలర్ వస్తుంది మేడం. పోచంపల్లి మొత్తం పట్టుయే, ఇందులో గోల్డ్ కలర్ ఉంటుంది కానీ గోల్డ్ కాదు.
మొత్తం శారీస్ 3 శారీస్ నేస్తున్నారన్నారు కదండి, ఈచ్ శారీ ఎంత ప్రైస్ పడుతుంది?
మేడం, ఇది మేము దేవాలయానికి వేసేది కాబట్టి ప్రత్యేకంగా మనకు ఖర్చులే ఎక్కువ అవుతుంది శారీస్ కంటే, కానీ దానికి ప్రత్యేకంగా చెప్పడం ఏం బాగుండదు అని చెప్పేసి.
అయితే మనకి ప్యూర్ పట్టునా ఇది?
ప్యూర్ పట్టు అండి, పోచంపల్లి ప్యూర్ పట్టు.
ఇక్కడ పట్టు. Okay, thank you so much అండి. ఇంకా మీరు ఇంకా చాలా టెంపుల్స్కి నేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ముఖ్యంగా మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క లైవ్ టెలికాస్ట్ కానీ లేకుంటే మీరు ప్రోగ్రామ్గా కూడా చేసినందుకు ప్రత్యేకంగా మీ యొక్క ఛానల్కు ధన్యవాదాలండి.
Thanks అండి.